అందరికీ నమస్కారం. వృషభరాశి వారికి 5, 6, 7 తేదీల్లో గొప్ప శుభవార్త అయితే రాబోతుందండి. అలాగే వారికి చేతి నిండా కూడా ధనం వచ్చేటటువంటి అవకాశాలు ఏర్పడుతున్నాయి. నిజం చెప్పాలంటే ఒక రకంగా వృషభరాశి వారికి ఈ 3 రోజుల్లో కూడా అదృష్టమే అదృష్టం అని చెప్పుకోవచ్చు. మరి వృషభరాశి వారికి రాబోతున్నటువంటి అదృష్టం ఏమిటి, అలాగే వారి చేతి నిండా కూడా ధనం అందేటటువంటి అవకాశాలు ఉన్నాయి అని చెప్పుకున్నాం కదా. ఏ విధంగా వారికి ఆ ధనం చేతికి రాబోతుంది, అలాగే వారు చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాల గురించి కూడా ఈరోజు పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇక వృషభరాశి వారు పొందబోతున్నటువంటి అదృష్టం ఏమిటి, అలాగే వారు 5, 6, 7 తేదీల్లో వారికి ఏ విధంగా వారి చేతి నిండా కూడా ధనం వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరికి ఉండేటటువంటి అనారోగ్య సమస్యలు అయితే తప్పకుండా అంటే కొంచెం నయమయ్యేటటువంటి అవకాశాలు ఈ 3 రోజుల్లో కూడా కనిపిస్తున్నాయండి. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే వృషభరాశి వారికి ఈ 3 రోజుల్లో కూడా ఏ విధంగా అయితే మేలు చేకూరబోతుందో అంతే విధంగా కాస్త చిన్నపాటి సమస్యలు తలెత్తేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరి వృషభరాశి వారు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే వారికి కొన్ని నిందలు పడేటటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి వాటి గురించి కూడా తెలుసుకుందాం. చాలా వరకు వీరికి ఇబ్బంది పెట్టేటటువంటి కొన్ని సమస్యల అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. అలానే కాకుండా మీకు విపరీతంగా నరదిష్టి ఎక్కువగా ఉందండి వృషభరాశి వారికి. మీరైతే ఈ నరదిష్టి వలన కొంచెం ఎక్కువగా సఫర్ అవుతూ ఉంటున్నారని చెప్పి ఒక రకంగా చెప్పుకోవచ్చు. అలానే కాకుండా వీరికి దైవారాధన ఎక్కువ చేసుకోండి ఈ యొక్క నరదృష్టి పోవడానికి. గుర్తుపెట్టుకోండి, మీకైతే ఈ 3 రోజులు కూడా ధనానికైతే ఎలాంటి లోటు లేదు. కోరుకున్నంత ధనం అయితే మీకు రాకపోవచ్చు, కానీ మీకు అవసరానికి సరిపడా అయితే ధనం అయితే మీ చేతికి అందుతుంది. అలాగే ధనానికైతే ఇక్కడ ఎలాంటి సమస్యలు కూడా రావు. అలానే కాకుండా ఈ యొక్క వస్తువుని మీ చేతుల ద్వారా ఎవరికి కూడా ఇవ్వకండి. అలాగే గుర్తుపెట్టుకోండి, వృషభరాశి వారండి మంచి మనసును అలాగే మంచి స్వభావాన్ని కలిగి ఉండేటటువంటి వ్యక్తులు. అందరూ బాగుండాలని కోరుకునేటటువంటి రకం అనమాట. అలాగే వృషభరాశి వాళ్ళు ఎక్కువగా అండి బంధువులకు, స్నేహితులకు, అలాగే ఫ్యామిలీకి చాలా ఎక్కువగా విలువిస్తూ ఉంటారనమాట. అలాగే బంధువర్గానికి, ఫ్యామిలీకి ఎంతైతే విలువిస్తారో అంతేకాకుండా స్నేహితులకు కూడా ఎక్కువగా విలువలు ఇస్తూ ఉంటారు. అలాగే కొంతమంది వీరికి ఉండేటటువంటి మంచి పేరు కావచ్చు, లేదంటే వీరికి ఉండేటటువంటి కొన్ని మర్యాదలు కావచ్చు, వాటిని చూసి వీరికి అసలు దక్కకూడదని చెప్పి వారిని చాలా వరకు కూడా ఏదో ఒక విధంగా వారిని బాధ పెట్టాలనేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే వీరికి ఉండేటటువంటి పేరు ప్రతిష్టలు అన్నీ కూడా వీరికి రాకుండా చేయాలని చెప్పి పెద్దపీట వేసుకొని మరీ కూర్చుంటారనమాట. అలాంటి వారికి కాస్త మీరు వీలుంటే దూరంగా ఉంటే చాలా మంచిది. అలానే కాకుండా ఏంటంటే అండి, మీకు ఎప్పుడూ కూడా నష్టమే మిగులుతుందని, ఎప్పుడూ కూడా ఏ పనిలో కూడా మీకు కలిసి రావడం లేదని, అలాగే మీకు కొంతమంది బంధువర్గంలో కూడా శత్రువులు ఎక్కువగా పెరిగిపోయారని చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు కదా. అలాంటి వారి గురించి కూడా మీరు ఎక్కువగా ఆలోచించకండి. ఎందుకంటే వారు ఎప్పుడూ కూడా మీ చుట్టూ ఉండేటటువంటి ఒక ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, లేదంటే మీ బంధువర్గంలో కావచ్చు, మీరు బాగా నమ్మినటువంటి వ్యక్తుల్లో కావచ్చు, అలాంటి వారు ముఖ్యంగా కేవలం మీ చుట్టూ ఉండేటటువంటి వారిపైనే ఎక్కువగా మీరు దృష్టి సారించండి. ఎందుకంటే వారే మీపై ఎక్కువగా కక్ష సాధించి మిమ్మల్ని ఎటూ కాకుండా అంటే మీకు జరిగేటటువంటి మంచిని కూడా మీకు జరగకుండా చేసేటటువంటి అవకాశాలు సృష్టిస్తున్నారనమాట. కాబట్టి మీరు చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పరిహారం ఏమిటో తెలుసా అండి? ఇందుకు పరిహారం ఏమీ లేదండి, కేవలం దైవారాధన తప్ప. దైవారాధన ఎంత ఎక్కువగా చేసుకుంటారో మీకు ఉండేటటువంటి నరదృష్టి కానీ మీకున్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా మొత్తం పూర్తిగా తొలగిపోయేటటువంటి అవకాశం ఈ వృషభరాశి వారికి ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఈ 3 రోజులు కూడా మీకైతే ఎలాంటి అంటే ఎక్కువగా బాధ పెట్టేటటువంటి అవకాశాలు ఉండేటటువంటి సమస్యలు అయితే లేవు కానివ్వండి, మీకు చిన్నపాటి సమస్యలు అయితే తప్పకుండా ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంది. అంటే కొంతమంది ద్వారా చిన్న చిన్న అంటే వారి ద్వారా మీరు బాధపడేటటువంటి అవకాశాలు కానీ, వారు ఏదైనా కానీ ఓ చిన్న తప్పుడు పనిచేసి దానిని మీపై రుద్దేటటువంటి అవకాశం కానీ ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఈ 3 రోజులు కూడా వీలైనంత వరకు స్నేహితులతో కానీ బంధువర్గం వారితో కానీ కాస్త ఆచితూచి జాగ్రత్తలు అయితే పాటించవలసినటువంటి అవసరం ఎక్కువగా ఉంది. అలాగే వారిని నమ్మి పూర్తిగా అంటే మీకు దేని గురించి అయితే లాభదాయకంగా ఉండేటటువంటి పనులు కానీ, లేదంటే మీరు ఏదైనా ఒక లాభాన్ని పొందబోతున్నా కానీ, ఒక మంచి వ్యాపారం స్టార్ట్ చేసినా కానీ, లేదంటే అందులో ఏదైనా మంచి సక్సెస్ వచ్చినా కానీ, అలాంటి విషయాలను అయితే దయచేసి ఎవరికీ కూడా చెప్పుకోవద్దండి. ఎందుకంటే మీ చుట్టూ ఉన్నవారు ఏంటంటే మీ మంచి కోరేవారు ఎంతమంది ఉంటారో, అలాగే మీ కీడును కోరేవారు కూడా, అలాగే మీకు కీడు తలపెట్టాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉండేవారు కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీకు అనారోగ్య సమస్యలు కూడా చిన్నపాటివి తలెత్తేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి 1 కిలో బియ్యాన్ని అయితే దానం చేయండి. అలా దానం చేయడం వలన అనారోగ్య సమస్యల నుండి కూడా మీరు బయటపడేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి కొద్దిగా బియ్యాన్ని అయితే ఎవరో ఒకరికి పేదవారికి దానంగా ఇవ్వండి. అలాగే బియ్యం దానం చేయడం వలన చాలా మంచిదండి. మీ రాశిపరంగా చూసుకున్నట్లయితే ఒకవేళ బియ్యం దానం చేయడం మీకు ఇష్టం లేకపోతే కనీసం డబ్బైనా దానం చేయండి. అది కూడా 21 రూపాయలు దానం చేయండి. దానం చేసేటప్పుడు ఇదొకటి మాత్రం చెప్పుకోండి, అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి అయితే కలగాలి అన్నట్లుగా దానం చేసి ఆ తరువాత చక్కగా వృషభరాశి వారు గుర్తుపెట్టుకోండి, ఈ 3 రోజుల్లో కూడా మీకు అత్యద్భుతంగా ఉంటుందన్నమాట. అదృష్టమే అదృష్టంగా చెప్పుకోవచ్చు. నిజం చెప్పాలంటే మీకు దైవ దర్శనం చేసుకుంటే చాలా అనుకూలంగా ఎక్కువగా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉందండి ఈ 3 రోజులు వృషభరాశి వారికి. కాబట్టి మీకు ఎంతైతే కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలకు తగినటువంటి అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది. కాబట్టి గ్రహాల పరిస్థితులన్నీ కూడా మార్పు చెందుతూ ఉంటాయి. కాబట్టి మనకు కేవలం ఈ రోజు మాత్రమే ఇలా ఉంటుందా, లేదంటే రేపటి రోజున కూడా ఇలాగే ఉంటుందా, ఇలాంటి ఆలోచనలన్నీ పెట్టుకోకండి. ఎలాగో మీకు ఉండేటటువంటి సమస్యలు వృషభరాశి వారికి ఎక్కువగానే ఉంటాయి కదా, కాబట్టి ఆ సమస్యల గురించి పట్టించుకోకుండా దైవ దర్శనం చేసుకోండి చక్కగా. మీకైతే అలాగే కర్పూర బిళ్ళలు ఉంటాయి కదండి, వాటిని అంటే మీకు మీరుగానే లేదంటే మీ ఇంట్లో ఉన్న వారితోనో మీ పై నుండి దిష్టి తీపిచ్చుకోండి. చాలా వరకు మీకు ఎక్కువగా వృషభరాశి వారికి నరదృష్టి చాలా ఎక్కువగా ఉంది కాబట్టి కర్పూర బిళ్ళలు తీసుకొని తల చుట్టూ మీరు ఏంటంటే 11 సార్లు తిప్పి ఆ కర్పూర బిళ్ళలను చక్కగా కాల్చేసేయండి. ఇంట్లో చేయకూడదండి ఈ పనిని, అంటే గడపకు అవతల వైపు బయట చేసుకోవాలన్నమాట ఈ పని. కాబట్టి నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోవడానికైతే తప్పకుండా అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కర్పూర బిళ్ళలతో ఈ పని అయితే చిన్నపాటి పరిహారం అయితే చేసుకోండి. అలాగే ఈ 3 రోజులు కూడా వీలైనంత వరకు ఎక్కువగా దైవ దర్శనం చేసేందుకు అవకాశంగా ఉండేటట్టు చూసుకోండి. అలాగే దుర్గామాత ఆలయం కనుక మీకు దగ్గరలో ఉన్నట్లయితే అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని అమ్మవారి దగ్గర దీపం వెలిగించుకొని చక్కగా మీకున్నటువంటి బాధ అంతా కూడా అమ్మవారికి నివేదించుకొని, అమ్మ మాకు ఈ సమస్య ఉంది, అలాగే మాపై ఎవరైనా కానీ ఎవరి దృష్టి అయినా కానీ చెడు దృష్టి పడితే ఆ చెడు దృష్టిని కూడా తొలగించమ్మా అని చెప్పి ఆ తల్లికి చెప్పుకోండి. ఎందుకంటే నరదృష్టి కానీ లేదంటే ఎవరైనా మనపైన చెడు ప్రయోగాలు కానీ ఇలాంటివి ఎవరైనా కానీ చేసినట్లయితే మన కీడునైతే ఎవరైతే కోరుకుంటున్నారో అలాంటి వ్యక్తులను సైతం దుర్గామాత ఆ తల్లి అనుగ్రహం ఉంటే తప్పకుండా అలాంటి వారి నుంచి మనమైతే బయటపడేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. కాబట్టి మీకుండేటటువంటి ఈ రాశి వారికి మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎక్కువగా నరదృష్టి ఉంది కాబట్టి ఆ ఒక్క నరదృష్టి కనుక మీరు తొలగించుకున్నట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంది. అలాగే చిన్న చిన్న సమస్యలు వస్తాయని చెప్పాను కదా, ఆ సమస్యల వలన కూడా మీరు బయటపడేటటువంటి అవకాశం ఉంది. దేవాలయ దర్శనమే కాకుండా ఇంట్లో కూడా ప్రశాంతంగా దుర్గామాతకు సంబంధించినటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు కానీ లేదంటే ఏ ఒకటి అమ్మవారికి ఇష్టమైనటువంటి పనులు ఉంటాయి కదా, అలాంటివి వీలైనంత వరకు ఎక్కువగా చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అలాగేనండి మీకు ఈ 3 రోజులు కూడా చేతి నిండా కూడా ధనం అయితే అందేటటువంటి అవకాశం ఉందని చెప్పుకున్నాం కదా. దాని పరంగా చూసుకున్నట్లయితే మీకు అప్పుల సమస్యలున్నా లేదంటే చేతికి ఏదైనా డబ్బు అందవలసినటువంటి అవసరాలున్నా లేదంటే మీరు ఇతరులకు ఎవరికైనా కానీ డబ్బిచ్చి ఆ ధనం మీకు చేతికి రావట్లేదని నిరాశగా ఉన్నవారైనా కానీ అలాంటి వారికి కూడా చాలా బెటర్గా ఉండబోతుందండి. ఈ 3 రోజులు కూడా మీరు అనుకున్నట్లుగా మీ చేతికైతే ధనం అందుతుంది. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే వృషభరాశి వారికి నిజం చెప్పాలంటే అదృష్టమే అదృష్టం ఒక రకంగా ఈ 3 రోజులు అని చెప్పుకోవచ్చు. చాలామంది అంటే మీ మనసులో ఆ బాధపడుతూ ఉంటారు కదా, ఇలాంటివి చాలా విన్నాంలే, ఇలాంటివి ప్రతిరోజు కూడా వింటూనే ఉన్నాం, కానీ మా రాశి పరంగా చూసుకున్నట్లయితే మాకైతే ఇప్పటివరకు ఏ విధంగా ఏ అవకాశం రాలేదు, ఏ విధంగా కూడా మాకైతే మంచి జరగలేదు అని చెప్పి మీలో మీరే కృంగిపోయే వాళ్ళు చాలామంది ఎక్కువగా ఉండుంటారు. కాబట్టి అలాంటి వారు కూడా అండి గుర్తుపెట్టుకోండి, ఏ రోజు ఎప్పుడు ఏ విధంగా భగవంతుడు మనకు ఎలా అనుగ్రహిస్తాడో మనం కూడా ఊహించలేం. కాబట్టి ఆ అదృష్టం అనేది ప్రతి ఒక్కరికి వృషభ రాశిలో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి కూడా జరగాలని ఏం లేదు కదండి. వృషభ రాశిలో ఉన్నవారికి కొంతమందికైనా సరే ఒక్కరికైనా సరే జరిగితే అది దైవానుగ్రహమే కదా, అది వృషభరాశి వారికి సంబంధించిందే కదా. కాబట్టి అలాంటి అనుమానాలు పెట్టుకోకుండా మీరైతే చిన్న చిన్న పరిహారాలను, అలాగే దైవారాధన, దైవ దర్శనాలను చేసుకొని భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఎక్కువగా పొందేందుకు ప్రయత్నం చేయండి. మాకు ఇలానే ఉంటుంది, మా పరిస్థితి ఇంతేను, మా పరిస్థితులు ఏ మార్పు రావడం లేదు, మేము ఎప్పుడు ఇంతే, మా జీవితం ఇంతే అని ఎప్పుడు అనుకోకండి. ఎందుకంటే ఏ నిమిషంలో ఎవరి జీవితం ఎప్పుడు ఎలా మారిపోతుందో, అసలు ఈ భూమి మీద ఎవరు ఎంతకాలం ఉంటారో కూడా తెలియదు. కాబట్టి అలాంటి రోజులు కాబట్టి ఉన్నటువంటి రోజులనే సద్వినియోగం చేసేందుకు ప్రయత్నించండి. ప్రతి కష్టం కూడా మనల్ని ప్రతిరోజు కూడా పలకరిస్తూనే ఉంటుంది, వెళ్ళిపోతుంది. కానీ మనం ఏం చేస్తున్నాం అనేది చాలా ముఖ్యం. కాబట్టి మన వంతు మన ప్రయత్నం అయితే తప్పకుండా చేయాలి కదండి. మనిషి జన్మ ఎత్తినప్పుడు మన ప్రయత్నం ఏదో ఒక విధంగా భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ జన్మకు సార్థకం చేసుకోవాలి. కాబట్టి మన వంతుగా మనం ఎంత ప్రయత్నం చేస్తున్నాం, మన వంతుగా మనం ఏ ప్రయత్నం చేసి అందులో మనం విఫలమైనా సఫలమైనా కానీ మిగతా అన్నీ కూడా భగవంతుడు చూసుకుంటాడు. అంటే మనము ఆయనకు చెప్తే ఆయన అనుగ్రహ వర్షాన్ని మనపై తప్పకుండా కురిపిస్తాడు. కాబట్టి దైవానికి ఎంత దగ్గరగా ఉంటే అంతే మనకు అనుకూలంగా ఉంటుందనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక వృషభరాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. Thanks for watching.